నమస్తే, welcome to TV4 Telugu news. Bhadradri Kothagudem జిల్లా ఐడిఓసి కార్యాలయంలో ఆదివారం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రంలోని రైతులకు యూరియా అందకపోవడం వల్ల తీవ్ర సంక్షోభం నెలకొనడంతో కేంద్ర ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కోరారు. తెలంగాణలో ఖరీఫ్ పంటల సాగు ఉద్రిక్తంగా సాగుతున్న నేపథ్యంలో ఆగస్టు 2025 నెలలో, రిపీట్, ఆగస్టు 2025 నెలలో యూరియా వినియోగం 3 లక్షల మెట్రిక్ టన్నులకు పైగా ఉండే అవకాశం ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలో కేంద్ర ఎరువుల శాఖ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డాకు లేఖ రాసిన తుమ్మల నాగేశ్వరరావు గారు రాష్ట్రానికి అదనంగా 3 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను కేటాయించాలన్నారు. ఇప్పటికే జూన్, జూలై నెలల్లో యూరియా సరఫరా తక్కువగా ఉండడంతో రైతులు తీవ్ర నష్టపోతున్నారని లేఖలో స్పష్టం చేశారు. రాష్ట్రంలో 1.16 కోట్ల ఎకరాల పంటలలో ముఖ్యంగా వరి, పత్తి, మక్క వంటి ప్రధాన పంటలకు యూరియా అత్యంత అవసరమని పేర్కొన్నారు. ప్రస్తుతం రాష్ట్రం వద్ద 1.45 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే మిగిలి ఉండగా, ఏప్రిల్ నుండి జూలై 2025 మధ్య కాలంలో 2.37 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా లోటు నమోదైనట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రత్యేకాధికారి సురేంద్ర మోహన్, ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రామసహాయం రఘురాంరెడ్డి, పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఇది మే నెల వాళ్ళు ఇస్తామని చెప్పి ప్రణాళికలో పెట్టింది 1.60 lakh metric tons. వాళ్ళు సరఫరా చేసింది 0.88 lakh metric tons. అప్పుడు లోటు వచ్చి 0.72, పర్సంటేజ్ వచ్చి 45% లోటు ఉంది. జూన్లో 1.70 ప్రణాళికలో వాళ్ళు ఇచ్చినటువంటి ప్లాన్. కేంద్రం ఏ నెల కానేలే ప్లాన్ ఇచ్చి సప్లై చేస్తుంటుంది. వాళ్ళు పంపించింది 9.8 lakh metric tons. అంటే అది కూడా 72% లోటు ఉంది. 72 per lakh metric tons లోటు ఉంది. 40.